The Angel Organics donkey milks తో సోప్స్ చేస్తాము. అన్ని organic hand made soaps are available. They are anti aging and wrinkle free soaps. Different flavours లో కూడా దొరుకుతాయి. Cash on delivery is also available.
ఎన్నికలు అయిపోయాయి. మీరు, మేము, మనందరం కల నెరవేరింది. గత ప్రభుత్వాన్ని సాగనంపాం. ఇందాక తమ్ముడు చెప్పినట్లు కొత్త ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం. ఈ కొత్త ప్రభుత్వంలో ఏవైతే ఆనాడు ఎన్నికల్లో అభయ హస్తం ద్వారా 6 గ్యారంటీలు ప్రతి వేదిక మీద మా నాయకుడు రాహుల్ గాంధీ గారితో సహా 6 గ్యారంటీలు తప్పకుండా అమలుపరుస్తామని చెప్పారు. ఇప్పటికీ అమలుపరిచే దిశలోనే కార్యక్రమాన్ని చేపట్టారు. 100కి 100% 6 గ్యారంటీలని ప్రజలకు అందించే దాంట్లో మీ అందరి సహకారంతో ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పని చేయబోతుందని కూడా మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తున్నాను. అంతేకాదు, భవిష్యత్తులో ఈ జిల్లా రాజకీయాల్లో తప్పకుండా ఈనాడు అధికారంలో ఉన్న మేమే అధికారంలో ఉంటాము, ఉన్నాము అనే అహంకారంతో పోకుండా రాబోయే రాజకీయాల్లో మీ సహాయ సహకారాలతో మొన్న ఎలా గెలిచామో, మీ ప్రేమ అభిమానాలతో మీరు మాకు ఎలా ఓట్లు వేయించుకున్నామో దాన్ని మర్చిపోము. భవిష్యత్ రాజకీయాలతో కూడా అదే మైత్రి బంధంతో మీతో నడుచుకుంటారని కూడా ఈ వేదిక మీద నుంచి మీకు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అధికారంలో ఉన్న మేము అనే దాన్ని ఎందుకు నొక్కి చెప్తున్నానంటే, మేమే మీరే ఉన్నారని మీరు అనుకోకుండా ఉండటం కోసం, వారున్నారనేది అనుకోకుండా ఉండటం కోసం, మీ అన్నగా, మీ తమ్ముడుగా ప్రజలకి మీకు మీ సొంతం ఎప్పుడు ఎవరు అడిగే వ్యక్తులు కాదు. గుర్తు, ప్రజల కోసమే ఏ సమస్య ఉన్నా ప్రజల కోసమే వచ్చి అడిగే వాళ్ళు మీరు.